ఆరోగ్యానికి మనకి మిల్లెట్స్ ఎంత అవసరమో యోగా కూడా అంత అవసరం అని ఈ రెండు ఈ రెండింటి గురించి మన ప్రధానమంత్రి మోడీ గారు ప్రోత్సహించడం నన్ను ఎంతగానో ఇన్స్పిరేషన్కి గురిచేసింది. అంతేకాకుండా రెండు వేల ఇరవై మూడు నుంచి కూడా ఆయన చెప్పే మాటల్లో మిల్లెట్స్ మీద ఆయన చేసే యుద్ధాన్ని నన్ను ఎంతగానో ముందుకు ఒక ఆర్టిస్ట్గా తీసుకెళ్ళి నన్ను మిల్లెట్స్ మీద నేను చేసే బొమ్మలతో నేను ప్రమోట్ చేయడం జరుగుతుంది. ఇక్కడ విశాఖపట్నంలో ఈ నెల ఇరవై ఒకటిన జరిగే international yoga day రోజు జరగడం మా అదృష్టంగా మేము భావిస్తున్నాం. ప్రధానమంత్రి గారు రావడం, ఆయనకి నేను ఈ యోగా మీద కంపోజ్ చేసి ఈ యోగాసనాలతో ప్రధానమంత్రి గారిని ఈ విధంగా మిల్లెట్స్తో చేయడం, మిల్లెట్స్ ఆ యోగాన్ని ప్రమోట్ చేసిన ప్రధానమంత్రి గారికి అది గిఫ్ట్గా ఇవ్వాలనే నా కోరిక. గవర్నమెంట్ వారు తెలుసుకోగలిగితే దీన్ని మన ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు, ఆ ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారి చేతుల మీదుగా ఇది మోడీ గారికి అందజేయాలని నేను ఆశపడుతున్నానండి ఈ బొమ్మ చేసినందుకు.